ప్రభుత్వ అధికారులు నిర్దేశించిన కొలతల ప్రకారం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేసుకోవాలని హౌసింగ్ శాఖ పీడీ మాణిక్యం సూచించారు. కొల్చారం మండలం వరిగుంతం గ్రామంలో నూతనంగా నిర్వహిస్తున్న ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని ఆయన క్షేత్రస్థాయిలో పరిశీలించారు. దళారులను నమ్మి లబ్ధిదారులు మోసపోవద్దన్నారు. ప్రభుత్వం నిర్దేశించిన కొలతల ప్రకారం నిర్మాణం చేపడితే ఐదు లక్షల రూపాయలు ఇల్లు పూర్తవుతుందని, కన్స్ట్రక్షన్ మేస్త్రీలు చెప్పిన ప్రకారం అధికంగా ఖర్చు చేసి ఇబ్బంది పడవద్దన్నారు. ఇందిరమ్మ ఇళ్లలో ఎలాంటి అవినీతి ఆస్కారం లేకుండా నిరంతరం అధికారుల పర్యవేక్షణ చేస్తున్నామన్నారు. ఇసుక, సిమెంట్, స్టీల్ అధిక ధరలకు విక్రయించకుండా జిల్లా కలెక్టర్ ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేశారని ఆయన తెలిపారు. లబ్ధిదారులు అధిక ధరలు చెల్లించి ఇబ్బంది పడవద్దని సూచించారు. ఆయన వెంట Kolcharam M P D O Rafiqunnisa, housing A E Pravalika, panchayat కార్యదర్శి శ్రీదేవి తదితరులు ఉన్నారు.
How- housing ఆ, ఈరోజు వరిగుంతం గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు పరిశీలనకు రావడం జరిగింది. ఆ, గతంలో ఆ, మన ఆ, న్యూస్లో కొంతమంది బయట వ్యక్తులు వచ్చి ఆ, ముగ్గు పోసి డబ్బులు తీసుకుంటున్నారని అది పేపర్ల చూసి మేము క్లిప్పింగ్ చూసి మేము ఎంక్వైరీకి రావడం జరిగింది. ఇక్కడ దాదాపు ఇరవై ఐదు ఇండ్లు మంజూరైన ఇందిరమ్మ ఇల్లు. దీంట్లో పంతొమ్మిది గృహాలు వివిధ స్థాయిలో మొదలైనాయి, కొన్ని బేస్మెంట్లు కూడా కావడం జరిగింది. అయితే మనం మార్కింగ్ విషయానికి వస్తే మనం ఆ, గత నెల శాంక్షన్ ఇచ్చిన వెంటనే అన్ని గ్రామాల్లో కూడా ఒకటేసారి ఆ, మార్కింగ్ గ్రౌండింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. అన్ని గ్రామాల్లో కూడా అన్ని గ్రామాల్లో కూడా గ్రౌండింగ్ స్టార్ట్ చేయడం వల్ల అన్ని గ్రామాల్లో కూడా ఇప్పుడు దాదాపు అరవై శాతానికి శాంక్షన్ అయిన ఇళ్లలో గ్రౌండింగ్ అయిపోయినాయి. ఆ, ముగ్గు వేసే విషయం ఏంటంటే మనం అప్పుడు స్పెషల్ డ్రైవ్ పెట్టాము కాబట్టి మన మండలానికి రెండు రెండు మూడు మూడు మండలానికి ఒక ఏఈస్ ఉంటారు. ఆ ముగ్గు పోసే ముందు అన్ని గ్రామాల్లో కూడా మన సెక్రటరీస్కు ఓరియంటేషన్ ప్రోగ్రామ్ మోడల్ విలేజ్లో ఇవ్వడం జరిగింది. మన ప్రభుత్వం ఇచ్చే నిబంధనల ప్రకారంగా నాలుగు వందల ఫీట్లు వరకు ఆ, కట్టుకుంటే ఐదు లక్షల లోపల దా- మా లోకల్ మెటీరియల్ను బట్టి ఐదు లక్షలు మనం ఇసుక కూడా వాళ్ళకి ఫ్రీ దొరికితే ఐదు లక్షలు, దాదాపు ఐదు లక్షల లోపల నాలుగు వందల ఫీట్లు ఇల్లు పూర్తి చేయొచ్చు. అదేవిధంగా మేస్త్రీలు కూడా మనకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిన నుంచి చాలా చోట్ల కంప్లైంట్స్ వస్తున్నాయి, ఎక్కువ రేట్ తీసుకుంటున్నారని, మెటీరియల్ రేట్ పెంచడం అని. అది కూడా ప్రైస్ కంట్రోల్ కమిటీ జిల్లా స్థాయిలో మండల స్థాయిలో కూడా వేయడం జరిగింది. లబ్ధిదారులకు ఇబ్బంది కలగకుండా ఆ, గ- ప్రభుత్వం జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా కలెక్టర్ గారు కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకు శాండ్ విషయంలో కూడా మన జిల్లాలో క్వారీస్ లేవు కాబట్టి శాండ్ కూడా మనకు ఎక్కువ చోట్ల జనాలకు లబ్ధిదారులకు భారం పడుతుంది. అదేవిధంగా మనం నర్సాపూర్లో ఒక శాండ్ బజార్ ఒకటి కూడా ఏర్పాటు చేస్తున్నారు. త్వరలో ఈ మండలం నుంచి కూడా అందరు లబ్ధిదారులు నర్సాపూర్లో ఇసుక కూడా తీసుకో తీసుకోవచ్చు. అక్కడ నుంచి మనం ట్రాన్స్పోర్టేషన్ ఒకటి పడుతుంది, శాండ్ కాస్ట్ తగ్గుతుంది. అదేవిధంగా లబ్ధిదారులకు సూచన చేసేది ఏంటంటే మనం అధికారులు చెప్పే సూచనలు పాటించండి. ముఖ్యంగా మనం మార్కింగ్ విషయంలో కానీ కట్ట కట్టడం నిర్మాణం విషయంలో కానీ అధికారులు ఏది చెప్తే అది చేయండి. కొంతమంది మేస్త్రీలు వాళ్ళ దగ్గర స్తోమత లేకుండా పెద్ద పెద్ద పిల్లర్స్ పెట్టుకోండి, మీకు గట్టిగా ఉంటుంది, ఫ్యూచర్లో మీకు బాగుంటుందని అనేసరికి వాళ్ళు స్తోమత లేకున్నా అపార్ట్మెంట్కి వేసే పిల్లర్లు వేసేసుకుంటున్నారు. దానికి దొడ్డు దొడ్డు రాళ్ళు ఇరవై ఎంఎం, ట్వంటీ ఎంఎం, సిక్స్టీన్ ఎంఎం. మనకు ఏంది ఇదంటే ఒక తొమ్మిది కాలమ్స్ చిన్నవి చిన్న ఇల్లు ఉన్నారు, దానికంటే ఒక బెటర్ పొజిషన్కు, ఒక మంచి పొజిషన్లో ఒక మంచి ఇల్లు, ఒక బెడ్రూమ్ హాల్ కిచెన్కి మనం ప్రభుత్వం ఐదు లక్షలు దాని ప్రకారంగా ఏదైతే ఇచ్చిందో అది మనం సద్వినియోగం సద్వినియోగం చేసుకొని మంచిగా తొందరగా కట్టుకొని మన ఇంట్లో వాళ్ళు ఉంటే చాలా సంతోషంగా ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. లబ్ధిదారు కూడా ఇబ్బంది పడకుండా మేము ఇచ్చే ఇల్లు మాకు సరిపోలేదు, మాకు డబ్బులు సరిపోలేదు అనకుండా దుబారా ఖర్చులు పెట్టుకుంటే ప్రాబ్లం అవుతుంది. అదేవిధంగా ఈ గ్రామంలో ఒక థర్డ్ పార్టీ నుంచి కొంతమంది వచ్చి మార్కింగ్ ఇవ్వడం జరిగిందన్నారు. అది కూడా అందరు లబ్ధిదారులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా మా ఇష్టంతో ఆ రోజు మాకు ఆషాఢం ఉండే వాస్తు ప్రకారంగా ఒక వ్యక్తిని మేము తీసుకొని మేము వేయించుకున్నాం సార్ అని కొంతమంది అనడం జరిగింది. కొంతమంది మేము వేసుకోలేదు, మేమే మా మేసులతో వేసుకోవడం జరిగిందని అంటున్నారు. కాబట్టి అట్లాంటి ఏమైనా ఉంటే ముందు అధికారులకు చెప్పండి. బయట వ్యక్తులు వచ్చినా మీరు మీరు డబ్బులు మీరు మీరు మీ జేబు నుంచే పోతాయి కాబట్టి మీరు అధికారులకు తెలియకుండా ఇస్తే మేము ఏం చేయలేం, మీకు కాపలా కాయలేం కదా. ప్రభుత్వం స్కీమ్ ఇచ్చింది, మీరు ఉపయోగించుకోవాలి. మీకు ఎట్లా మంచిగా అనిపిస్తే అట్లా ఈ ప్లాను మీ జాగా ఎట్లుంటే అట్లా మీరు దగ్గర ఉండి చేయించుకోవాలి. మీరు మీరు లబ్ధిదారులంతా మేస్త్రులను ఎలాగో కట్టడానికి మాట్లాడుకుంటారు కాబట్టి ముగ్గు కూడా వాళ్ళతోనే పోపించుకుంటే మంచిగా ఉంటుంది. గ్రామస్తులు ఉంటారు, గ్రామస్తులు కూడా ముగ్గులు వేసేసుకుంటారు. మా అధికారులు కూడా ముగ్గులు ప్రతి గ్రామంలో ఒకటి రెండు చూపిస్తారు నమూనాలు, దాని ప్రకారం కూడా మిగతా వాళ్ళు ఫాలో అయిపోతారు. అందరి ఇంటికి మా ఏ రెండు మూడు మండలాలు ఉంటాయి కాబట్టి గ్రామానికి శాంపుల్గా చూపిస్తారు. ప్రతి ఇంటి దగ్గర నుంచి ఒకటే రోజు ఏం కాబట్టి వాళ్ళకు ఎవరైతే ఇష్టం ఉందో ఆ రోజు వేసుకుంటారు. కాబట్టి రెండు మూడు మన గ్రామాల్లో ప్రతి గ్రామంలో నమూనా తెలుసు కాబట్టి దాన్ని బట్టి అందరు అన్ని జిల్లాలో కూడా అన్ని గ్రామాల్లో ఒక్కసారి చూపిస్తే అందరు చేసేసుకుంటున్నారు మేస్త్రీలు.
సార్, జిల్లాలో ఇప్పటి వరకు అంటే గ్రౌండింగ్ ఎన్ని చేశారు, కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, బిల్స్ ఎన్ని అవుతున్నాయి?
మనకు ప్రోగ్రామ్ కూడా స్పీడ్గా అవుతుంది. మన జిల్లాలో గ్రౌండింగ్ మన జిల్లాలో గ్రౌండింగ్ ఇప్పటి వరకు ఐదు వేల ఐదు వందల ఇండ్ల వరకు మొదలైపోయినాయి, గ్రౌండింగ్ అయిపోయినాయి. దాదాపు దాంట్లో మనకు పన్నెండు వందల ఇండ్ల వరకు బేస్మెంట్ నుంచి అబో స్థాయిలకు రావడం జరిగింది. బేస్మెంట్ గోడలు కానీ స్లాబ్ వేయడం కానీ మన పైలట్ జీపీలలో ఇప్పుడు స్లాబులు పడుతున్నాయి. ఇప్పుడు ఈ ఇప్పుడు కొత్తగా సెకండ్ ఫేజ్లో అన్ని గ్రామాలు ఇప్పుడు బేస్మెంట్లు అవుతున్నాయి. కాబట్టి లబ్ధిదారులకు విజ్ఞప్తి ఏంటంటే మీరు తొందరగా ఏదైతే మీరు మొదలు పెట్టుకున్నారో బేస్మెంట్ ఒక లక్ష రూపాయలు అయ్యేటట్టు బేస్మెంట్ తొందరగా కట్టుకుంటే మీ వాళ్ళ అకౌంట్లో లక్ష రూపాయలు వెంటనే వేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనం దాదాపు పదకొండు వందల మందికి వాళ్ళ వాళ్ళ ఖాతాలో పేమెంట్ ఇవ్వడం జరిగింది. దాదాపు పదకొండున్నర కోట్ల వరకు. అంటే స్లాబ్ వేసిన వాళ్ళకు రెండు లక్షలు వస్తుంది. అదే మనకు బేస్మెంట్కు లక్ష, గోడలకు లక్ష, స్లాబ్ వేసిన వాళ్ళకి రెండు లక్ష, స్లాబ్కు రెండు లక్ష, పూర్తిగా అయిన తర్వాత ఒక లక్ష, ఇట్లా ఈ ఐదు వే ఐదు లక్షలు ఇట్లా బెనిఫిషరీ లబ్ధిదారుల ఖాతాలో వస్తుంది. దీంట్లో ఎవరికి కానీ లబ్ధిదారులు ఎవరికి కూడా ఎక్కడ తిరిగే పని లేదు, ఎవరు పైరువి దగ్గర పోయి బిల్లు కోసం తిరిగే పని లేదు. శాంక్షన్ కూడా సర్వే చేసి వాళ్ళు ఇంటికి వచ్చి పత్రాలు పంచారు. కాబట్టి ఈ స్కీమ్ చాలా మంచి స్కీము. మన దేశంలో కూడా ఇట్లాంటి స్కీమ్ ఎక్కడ కూడా ఇందిరమ్మ స్కీమ్ ఆన్లైన్ స్కీమ్ ఎక్కడ లేదు. కాబట్టి లబ్ధిదారులు అంతా తెలుసుకొని జాగ్రత్తగా చేసి పూర్తి ఇల్లు తొందరగా పూర్తి చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ చేయాలని కోరుతున్నాం. Thank you.